హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజే DSC ఫైనల్కి విత్ నార్మలైజేషన్తో అయితే రావచ్చండి. ఎందుకంటే మనం మొన్న DSC call centre call చేసినప్పుడు వాళ్ళైతే 3 డేస్లో ఖచ్చితంగా మీకు ఫైనల్కి అనేది వస్తుంది అని అయితే చెప్పారు కదండి. అలా లెక్కేసుకుని మనం మొన్న కాల్ చేసాం కాబట్టి 3 డేస్ అయితే ఖచ్చితంగా అవుతుందండి. ఇవాళ జూలై 31 కదండి, ఇవాళే మనకి ఫైనల్కి అనేది వస్తుందండి. ఇంకోటి ఏంటంటే మనకి ఫైనల్కి అనేది మనకి ఎలా చూసుకోవాలంటే మనకి DSC website అయితే ఉంది కదండి, అందులో అయితే చూసుకోవడమేనండి. ఖచ్చితంగానే మనకి DSC పరంగా ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మనకి అందులోనే తెలుస్తుందండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవడమేనండి. ఇంకోటి ఏంటంటే మనకు ఒకవేళ ఫైనల్కి వచ్చేది రాంది ఏదైనా సరే మనకి ఒక టీవీ ఛానల్లో కాదండి, అన్ని న్యూస్ ఛానల్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మొన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే పత్రికా ప్రకటన అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది, అందులో వస్తుంది, అందులో చూసుకోండి అనేసి అయితే చెప్పారండి. సో ఖచ్చితంగా మనకి ఈరోజు ఫైనల్కి వస్తే కనుక ఈరోజు న్యూస్ పేపర్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అన్ని న్యూస్ ఛానల్లో కూడా ఈరోజు ఫైనల్కి అనేది వస్తుంది అనేది అయితే రావడం జరుగుతుందండి. మనకి ఫైనల్కి రావడానికి ఎంత టైం ఎందుకు తీసుకుంటున్నారంటే అబ్జెక్షన్స్ అయితే చాలా ఎక్కువగానే రావడం జరిగిందండి. సో ప్రతి బిట్టు కూడా వాళ్ళైతే చెక్ చేసి ప్రతిదీ కూడా ఒక పాయింట్లో కూడా జాబు పోయే పరిస్థితి అయితే ఉంటుందండి. సో వాళ్ళైతే ఎంత జాగ్రత్తగా చెక్ చేయాలి చెప్పండి. సో దాని గురించి అయితే ప్రతిదీ వాళ్ళైతే ప్రతి అబ్జెక్షన్ కూడా వెరిఫై చేసుకుని మనకైతే ఫైనల్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దానివల్ల ఇంత లేట్ అయితే జరిగింది. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చాలా ఫాస్ట్గానే జరుగుతుందండి. ఇంకా ఫైనల్కి వచ్చేసి ఇంకా మెరిట్ లిస్ట్ వచ్చిందంటే ఇంకా అంత ప్రాసెస్ ఫాస్ట్గానే అవుతుంది. మనకి చంద్రబాబు నాయుడు గారు అయితే మొన్న ఒక మాట అయితే చెప్పారు కదండి, ఆగస్టు 20 కల్లా అందరూ కూడా టీచర్ పోస్టుల్లో ఉంటారు. ఎంతమంది అయితే ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టులకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా టీచర్ పోస్టులో ఉంటారని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగిందండి. ఈ రోజైతే జూలై 31 కదండి, ఈ రోజుతో అయితే జూలై అయితే అయిపోతుంది. సో ఈ రోజు అయితే ఫైనల్కి ఇస్తే కనుక మనకి నెక్స్ట్ ప్రాసెస్ అయితే చాలా ఫాస్ట్గా అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆగస్టు 20 అంటే ఈలోపు ఫైనల్కి ఇచ్చేస్తే కనుక మెరిట్ లిస్టు, సెలక్షన్ లిస్టు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే ప్రాసెస్ అయితే అయిపోతుందండి. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారంగా ప్రతిదీ కూడా చేసుకుంటూ వచ్చారు. సో ఈ ఆగస్టు 20 కల్లా మ్యాక్సిమం ఒకవేళ టీచర్ని నియమించవచ్చండి నేను అనుకునే దాని ప్రకారం అయితే, అలా లెక్కేసుకుంటే కూడా. ఇంతమంది DSC అభ్యర్థులు చూస్తున్న ఎదురుచూపులు అయితే ఇవాళతో అయితే తీరనున్నాయండి. వాళ్ళకి ఎవరెవరికి ఎన్ని మార్కులు స్కోర్ అయినాయి ఇవన్నీ కూడా మనకి ఇవాళతో అయితే తెలుస్తాయి. ఒకవేళ ఇవాళ ఫైనల్కి ఇస్తే అంటే కన్ఫామ్గా అయితే నేనైతే చెప్పట్లేదండి. ఏంటంటే వాళ్ళు చెప్పిన 3 డేస్ అన్నారు కాబట్టి 3 డేస్ పూర్వకంగా ఇవాళ వస్తే అని చెప్తున్నాను. నేను మార్నింగే ఈ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను. సో మనకు ఒకవేళ ఫైనల్కి అనేది ఒకవేళ రావడానికి అయితే ఒకవేళ లేట్ అవ్వచ్చు, నేను వస్తే అని చెప్తున్నాను, వస్తే రావచ్చు అనే చెప్తున్నాను వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితేనే.
మీలాగా నేను కూడా ఎదురు చూస్తున్నానండి. కొన్ని లక్షల మంది అయితే మనకి ఫైనల్ కీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అందరికీ కూడా మంచి జరగాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న మన DSC అభ్యర్థులందరికీ కూడా చాలా thanks అండి, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే నిన్న నాకు ఒక వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోకి చాలామంది పాజిటివ్గా అయితే నాకు మెసేజ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేస్తున్నారు. చాలా thanks అండి. మన DSC అభ్యర్థులు మనకి మనమే సపోర్ట్ చేసుకోకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి. ఆ ఒక్క కామెంట్ని మీరు పట్టించుకోకండి. అలాంటి కామెంట్స్ అని చాలా పాజిటివ్గా అయితే నాకైతే అందరూ కూడా చెప్పడం జరిగిందండి. చాలా thanks అండి నన్ను సపోర్ట్ చేసిన అందరికీ కూడా. అలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరెవరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో, నాకైతే ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారో వాళ్ళైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలియాలి కదండి ఏ డిస్టిక్ నుంచి నన్ను ఫాలో అవుతున్నారు, నా వీడియోస్ ఏ డిస్టిక్ వరకు వెళ్తున్నాయో నాకు తెలియాలి కదండి. మాది ఏ డిస్టిక్ అని అడిగారు, చెప్పాను కదండి. మా డిస్టిక్లోనే చాలామంది ఉన్నారు. మేడం మీది ఈ డిస్టిక్లో మీది ఏ ఏ ఏరియా అని అడుగుతున్నారు. మాది భీమవరం అండి. సో మన వాళ్ళు భీమవరం వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. తర్వాత లక్ బాగుంటే కనుక మనకి జాబ్ వస్తే కనుక అందరూ కలుద్దామండి. Okay friends, bye friends. వీడియోని మటుకు లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.